తర్వాత కొంత మాట్లాడిన ఓకే, ప్రెస్ పర్సన్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా.
సార్ ఇక్కడ నిలబడండి.
మా ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు మంగళగిరి కాన్స్టిట్యున్సీకి సమన్వయకర్తగా ప్రతిపాదించిన తర్వాత మన ప్రెస్ను కలవటం ఇదే ప్రథమం. మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా మీద నమ్మకం ఉంచి మా ప్రియతమ నాయకులు మంగళగిరి కాన్స్టిట్యున్సీ బాధ్యతలు అప్పగించినందుకు ముందుగా మా నాయకులకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. అట్లాగే కాన్స్టిట్యున్సీలో ఉన్న వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇక నుంచి మంగళగిరి కాన్స్టిట్యున్సీలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీని మంచి భావాలతో, కార్యకర్తలే ముఖ్యంగా, కార్యకర్తలే పార్టీకి దేవుళ్ళుగా అనే నానుడితో మేము ప్రజల ముందుకు వెళ్ళబోతున్నాం. ఇవాళ జరుగుతున్న ఈ వంద రోజులు దాటిన ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం వాళ్ళు చేసిన వాగ్దానాలను ఏ విధంగా నెరవేర్చింది, ఎక్కడ ఫెయిల్ అయ్యారు, ఎందుకు నెరవేర్చలేకపోయారు అనే కారణాలు, మిగతా విషయాలన్నీ కూడా ఇంకా కొన్ని రోజుల తర్వాత మీ అందరి దృష్టికి తీసుకొస్తాను. ప్రస్తుతం మా ముందున్న విషయం, పార్టీని బలోపేతం చేయడానికి వివిధ గ్రామాల్లో కూడా పార్టీ కమిటీలను ఏర్పాటు చేసుకోవడం, అలాగే మంగళగిరి, తాడేపల్లి రెండు పట్టణాల్లో కూడా పార్టీ కమిటీలను ఏర్పాటు. సిబిఐ వేస్తే దానికి వాస్తవాలు ఏమున్నాయి? ఇప్పటికే I think ఇవాళకే చెప్పారు ఈవో గారు, కల్తీ నెయ్యి మేము వాడలేదు, మంచి నెయ్యిని వాడాము అని ఈవో గారు చెప్పేశారు కదా. వాడని నెయ్యి గురించి ఎందుకు ఈ రాద్ధాంతం ప్రజలందరికీ తెలిసిపోయింది. ఎందుకు ఈ విధంగా చేశారు, ఎందుకు ఈ విధంగా అబద్ధాలు చెప్తూ జనాన్ని మోసం చేస్తూ ఈ వరద వచ్చిన విషయాన్ని, వరద బాధితులు పడే బాధల్ని, వాళ్ళు వాగ్దానాలు చేసిన, ఎన్నికల్లో వాగ్దానాలు చేసిన విషయాల్ని ఇవన్నీ కప్పిపుచ్చుకోవడానికి చేసిన విషయాన్ని సామాన్య ప్రజానీకానికి కూడా అర్థమైంది కదా.
ఇప్పుడు వరకు మన ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు అయినా అప్పుడప్పుడు చిన్న చిన్న చెదురుమదురు విషయాలు ఒక్క హైదరాబాద్లోనే జరిగాయి. కానీ మతకానికి సంబంధించి మనకి ఏపీలో ఇంతవరకు ఏనాడు లేదు. కొత్తగా తీసుకురాబోతున్నారు ఈ విషయాల్ని. ఏం చేయబోతున్నారు వీళ్ళు? రాష్ట్రాన్ని రావణ కష్టంలాగా మారుద్దామని ఆలోచిస్తున్నారా? మతాల మధ్య, కులాల మధ్య చిచ్చు పెట్టి ఈ రాష్ట్రాన్ని ఎటు తీసుకెళ్ళడానికి చూస్తున్నారు వీళ్ళందరూ. చాలా తప్పండి, చాలా తప్పండి. అయినా మీరంతా భక్తి స్వరూపులైతే మీలో ఉంచుకోండి, మీరు చెప్పండి. అసలు వారు ఎప్పుడు ఏం మాట్లాడతారో తెలియదు, దేనికి ఎందుకు స్పందిస్తారో తెలియదు, ఏ కార్యక్రమాన్ని ఎందుకు చేపడతారో వారికి తెలియదు. ఇక వారి గురించి మనం ఏం మాట్లాడతాం? కరెక్ట్. ఈ వంద రోజుల పాలనలో ఏమీ చేయలేదు కాబట్టే వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టిన ఆరు సూత్రాలు కాదు, అరవై సూత్రాలు కాదు, ఏమీ చేయలేదు కాబట్టి ప్రజల్ని మభ్యపెట్టడానికి ఆడే నాటకాలు ఈ లడ్డు అనేది కానీ ఈ వాళ్ళు చేస్తున్న వాళ్ళ పనులు. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఇష్యూ చూస్తూ ఉండండి. No doubt, hats off to the Chandrababu Naidu garu, hats off. ఆయన పెద్ద రాజకీయవేత్త.
Diversion.
Yes, ఎప్పుడు ఏ సమస్య వచ్చినా అతని సీనియారిటీ అంతా కూడా ఈ డైవర్షన్ పాలిటిక్స్ మీదే ఉపయోగిస్తున్నారు. Hats off to the Chandrababu Naidu garu. సెంటర్లో ఏదైనా అవసరం ఉంటుందేమో మళ్ళీ రేపు మాకు మా అవసరం ఏమైనా ఉంటుందేమో. ఇవన్నీ రాజకీయ వ్యవహారాలు తమ్ముడు, అవి విడిచిపెట్టి ఇవాళ జరుగుతున్నది రాష్ట్రంలో మాత్రం మీరు అడిగినట్లుగానే మసిపూసి మారేడికాయ చేసి కొత్త కొత్త విషయాలన్నింటి లేకుంటే పడవలు గుద్దుకోవడం ఏంటి, దానికి ఏదో దాని వెనకేదో కాన్స్పిరసీ ఉండడం ఏంటి? లేమని అడిగినా నవ్వుతాడు. దానికి తాడు తెగిపోయి ఆ విపరీతమైన వరద వచ్చి తాడు తెగిపోయి వచ్చి వాళ్ళ కర్మకాలి డెబ్బై అరవై లక్షల నాశనం పోసుకుంటాడు ఎవడన్నా ఆ పడవలు వదిలిపెట్టి కృష్ణానదిలో. దానికి మాకు లింక్ ఏంటి? ఏం మాట్లాడుతున్నారు? These are all diversion politics. జనాన్ని మభ్యపెట్టి.